తపస్వి ఆడియో స్టోరీస్కి స్వాగతం. శిలగా మారిన శిల్పము ధారావాహిక జరిగిన కథ. తన చెల్లి ద్వారా తెలుసుకున్న అహల్య గురించి ఆలోచిస్తున్న సాత్విక్ తాను గతంలో ప్రేమించిన లయ గుర్తుకొచ్చి చాలా బాధపడతాడు. అహల్య నొచ్చుకోకుండా తన బాధని దూరం చేయాలి అనుకుంటాడు. ఆ తర్వాత రోజు వాకింగ్లో అహల్య, రాజా ఇంకా సాత్విక్ ముగ్గురు మాట్లాడుకుంటూ ఉండగా రాజా మాటల్లో ఏదో డిఫరెన్స్ని గమనిస్తాడు సాత్విక్. అయినా అప్పటికి గమనించనట్టే ఊరుకుంటాడు. ఇక వినండి పదకొండవ భాగం. ఎన్నిసార్లు రమ్మంటున్నా రావట్లేదు మీరు. ఈరోజు డాక్టర్ సాత్విక్ మిమ్మల్ని తప్పకుండా తీసుకురమ్మన్నారు. లేవండి, వాకింగ్కెళ్దాం గౌతమ్ని బతిమాలింది అహల్య. అబ్బా ప్లీజ్ అహల్య, నిన్ననే కదా ముంబై టూర్ నుంచి వచ్చాను, రేపు తప్పకుండా వస్తాగా. తలనిండుగా దుప్పటి ముసుగు తన్ని మరో మాటకు అవకాశం లేకుండా పడుకున్నాడు గౌతమ్. భర్తతో మాట్లాడాలని, అతని గుండెల మీద వాలి ఎన్నో ఊసులు చెప్పాలని ఉంటుంది. కానీ అదేంటో ఏ మాటలోనూ ఇద్దరికీ పొంతన కుదరకపోవడంతో చిన్నగా ప్రారంభమైన సంభాషణ కూడా భేదాభిప్రాయాలతోనే ముగుస్తోంది. ఒంటరిగానే వాకింగ్కి బయలుదేరింది అహల్య. ఎప్పట్లాగే హిందీ పాటలు వింటూ నడుస్తోంది. ఆ రోజెందుకో ఇంకా రాలేదు రాజా. గుడ్ మార్నింగ్ అహల్య గారు అంటూ వచ్చాడు సాత్విక్. తాను కూడా గుడ్ మార్నింగ్ చెప్తూ, నేను వింత సమస్యను ఎదుర్కొంటున్నాను డాక్టర్, ఎందుకో మీతో పంచుకోవాలనిపిస్తోంది నిదానంగా సంశయంగా అంది అహల్య. చెప్పండి అహల్య, నాతో చెప్పినవి ఎక్కడికి పోవు, పైగా it will always helps మృదువుగా అన్నాడు సాత్విక్. నాకు గౌతమ్తో మాట్లాడాలంటే భయమేస్తోంది. ఏది మాట్లాడినా అపార్థం చేసుకుంటున్నారు. మాట్లాడితే తప్పు, అలా అని ఏమీ మాట్లాడకుండా ఉన్నా అది తప్పే అవుతోంది. పోనీ ప్రేమ లేదా అంటే విపరీతమైన ప్రేమ, కానీ ఆ విపరీతం నాకు ఆనందం కంటే బాధనే ఎక్కువిస్తోంది. కటు మాటలతో ఏదో ఒక రకంగా బాధిస్తూనే ఉంటారు. తనతో ఎలా డీల్ చేయాలో నాకు అర్థం కావడం లేదు. చాలా రకాలుగా ట్రై చేశాను. ఆయన చిన్నప్పటి సంఘటన ఏదైనా ఆయన్ని బాధించుంటుందేమో, అందువల్ల డిఫెన్స్ కోసం అఫెన్సివ్ అనే వైఖరిని అలవర్చుకున్నారేమో అనిపిస్తూ ఉంటుంది ఒక్కోసారి.
అందరూ అంటుంటే ముక్కు మీద కోపమని సరిపెట్టుకున్నాను, కానీ ఇప్పుడు అది పాసిటివ్నెస్సా లేక ఇన్సెక్యూరిటీనా అనేది తెలియకుండా ఉంది. అసలు ఎలా ఎదుర్కోవాలో కూడా అర్థం కావడం లేదు. ఎప్పుడెలా మాట్లాడతారో తెలుసుకొని దానికి అనుగుణంగా వ్యవహరించాలని ఎంత ప్రయత్నం చేస్తున్నా ప్రతిసారీ నేను విఫలమే అవుతున్నాను. ఏంటో ఒకరోజున్నట్టు మరో రోజు ఉండడం లేదు. ఒకసారి సానుకూలమైందే మరోసారి ప్రతికూలమవుతోంది. ఈవాల్టి ఉపాయం రేపటికి పనిచేయడం లేదు. ఎప్పటికప్పుడు సమస్య కొత్త రూపు దాలుస్తోంది, మరింత జటిలమవుతోంది. ఇప్పుడు చిన్నోడు శ్రీకర్ కూడా పెద్దవాడవుతున్నాడు. ఇద్దరు పిల్లలు చదువుల్లోకొచ్చి సక్రమమైన మార్గంలో ఉండాలంటే ఇంటి వాతావరణం కూడా అందుకు అనుకూలంగా ఉండాలిగా. సన్నటి కన్నీటి పొరని కంటిగట్టునే ఆపుకుంటూ చెప్పదలుచుకుందంతా చెప్పేసింది అహల్య. ఇన్నాళ్లుగా వాకింగ్ నెపంతో ఈరోజు కోసమే ఆమెతో సంభాషిస్తున్నాను. Thank God. మనసులోనే దేవుణ్ణి స్మరించుకున్నాడు. ఆనందపడ్డాడు సాత్విక్. ఎస్, ఇన్నాళ్లకు అహల్య ఓపెన్ అప్ అయింది. తనకే తెలియకుండా మానసికంగా కూరుకుపోతున్న డిప్రెషన్ అనే ఊబిలో నుండి ఆమెను బయటికి లాగడం నాకిప్పుడు సులభమైతుంది. అహల్య నమ్మకం సంపాదించడం కోసమే ఇన్నాళ్లు ఓపిక పట్టి తనంతటి తానుగా మాట్లాడే వరకు ఆగాను. హమ్మయ్య, నా ప్రయత్నం విఫలమవ్వలేదు. తృప్తిగా అనిపించింది సాత్విక్కి. ఆ రోజు వాకింగ్కి రానందుకు రాజాకి కూడా మనసులోనే ధన్యవాదాలు తెలుపుకున్నాడు. నాటి వాకింగ్ సార్థకమైందన్న ఆనందంతో ఇంటికి చేరుకున్నాడు. Radha, Radha, I have hit the nail. నా ప్రయత్నం ఫలించింది. చెల్లాయి చేతులు పట్టుకుని గిరగిరా తిప్పుతూ ఉత్సాహంగా చెప్పాడు. అన్న తన ఆనందాన్ని ఇంతలా ప్రదర్శించడం మునుపెన్నడూ చూడని రాధ ఆశ్చర్యంగా సాత్విక్ని చూస్తూ ఉండిపోయింది. నీ బెస్టీ గురించి నాకు తెలిసింది. Now I can take care of her. నిజానికి ఇక్కడ మానసిక ఒత్తిడి నుండి విమోచనం కావాల్సింది గౌతమ్కి. కానీ రోగి అతడైనా బాధితురాలు మాత్రం అహల్యే. అతడి నార్సిస్టిక్ బిహేవియర్ వల్ల విపరీతంగా బాధపడుతున్న అహల్యకి యాంగ్జైటీ కూడా ఎక్కువే ఉంది. ముందు అహల్యని ఆ డిప్రెషన్ నుండి బయటికి తీసుకొచ్చి ఆ తర్వాత గౌతమ్కి థెరపీ ఇవ్వాలి, చెల్లికి చెప్పాడు సాత్విక్. అవునా అన్నయ్య, అహల్య వెనుక ఇంత పెద్ద సమస్య ఉందా? విస్మయంగా అడిగింది రాధ. మొన్న కూడా రెండు మూడు సార్లు ఆఫీస్లో కంటతడి పెట్టుకుంటుండగా గమనించాను. కానీ అప్పుడే వీరేష్ తన కూతురికి పదో తరగతిలో మంచి మార్క్స్ వచ్చాయని అందరికీ స్వీట్లు ఇచ్చాడు. అప్పటికప్పుడు ఐదు వేలు ఇచ్చి ఫీజు కట్టడానికి వాడుకోమన్నారు అహల్య. అసలు అహల్య ఎప్పుడూ అంతే. తానెంతటి బాధలో ఉన్నా, ఇతరులు సంతోషాన్ని పంచుకున్నా, బాధని చెప్పుకున్నా వినడం మాత్రం ఎన్నడూ మానరు. జీవితంలో తన బాధల్ని ఇతరుల బాధలతో పోల్చుకొని కుమిలిపోవడం కానీ, ఈర్ష్యపడడం కానీ అస్సలు చేయరు.
అహల్య ఇబ్బంది పడుతున్నారని నవనీతం గారంటే వినడమే కాని ఇంతటి మానసిక వ్యధ అనుభవిస్తున్నట్టు నాకు తెలియలేదన్నయ్యా. అహల్య పరిస్థితికి తాను బాధపడుతూ అంది రాధ. చూడు రాధా, ఈ విషయం మనిద్దరి మధ్యనే ఉండాలి. ఇన్ని నెలలకి నేను అహల్య మనసు విప్పి మాట్లాడగలిగే నమ్మకాన్ని సంపాదించాను. So never ever in your office talk about this, ఓకేనా? నేను కూడా ప్రొఫెషనల్ కాన్ఫిడెన్షియాలిటీ పాటించాలి. కానీ ముందు నుండి నిన్ను అడుగుతూ ఉండడం వల్ల ఏదో ఉత్సాహంతో నీకు చెప్పాను. చెల్లికి జాగ్రత్త చెప్పాడు సాత్విక్. నా నుండి విషయం ఎక్కడికి వెళ్ళదన్నయ్యా. నీ చేతుల్లో అహల్యకి ఎంతో సాంత్వన లభిస్తుందని నాకు పూర్తి నమ్మకం ఉంది. తన శ్రేయస్సు కంటే మనకి ఇంకేం కావాలి? ఆశావహంగా అన్నది రాధ. వాడు మన కంపెనీకి చేసింది తెలిసే ఇలా మాట్లాడుతున్నావా? ఊగిపోతూ అన్నాడు సుకుమార్. హాస్పిటల్ నుండి ఇంటికొచ్చి రెండు నెలలు కూడా అవ్వలేదు, మళ్ళీ ఆవేశపడుతున్నావు. ఛ! చిరాకు పడింది జెస్సీ. నా ఆరోగ్యంపై అంత అక్కరున్నదానివైతే నువ్విలా ప్రవర్తించావు. అధపాతాళంలోకి కూరుకుపోతున్న కంపెనీని కాపాడి నా మాట కోసం మిమ్మల్ని భరిస్తున్నాడు రాజా. అలాంటి వాడి మీద నీకెందుకింత కడుపుమంట? ఏ, వాడిప్పుడు అంత కానివాడయ్యాడా? అసలు అదంతా ఎందుకు కానీ కంపెనీ సంగతి వదిలే మన జీవితాల్ని నిలబెట్టిన సంగతి కూడా మర్చిపోయావా? నీ కళ్ళు అంతగా మూసుకుపోయాయా? బేబీ బేబీ సంగతి కూడా మర్చిపోయావంటే నీకు సంపదతో కళ్ళు మూసుకుపోవడమే కాదు, మనసు కూడా చచ్చిపోయింది జెస్సీ. నువ్వు మానవత్వాన్ని మర్చిపోతున్నావు. ఆవేశం బాధ కలిపి జెస్సీని అంటూ ఉండగా అసలే ఆవేశంగా ఉన్న సుకుమార్కు మరింత ఎగశ్వాస రాసాగింది. మన కోసం, మన కంపెనీ కోసం వాడి ఆత్మాభిమానాన్ని కూడా వదులుకొని వచ్చాడు. ఇప్పుడు వాడు నీకు బరువయ్యాడా? ఇదసలు నీకు పుట్టిన బుద్ధేనా, లేక ఎవరైనా నీ బుర్రలో విషాన్ని నింపుతున్నారా? నీ తమ్ముడు జెరిన్ మాటలు వినా నీకు మనసు చెడింది? ఎప్పుడో వాడే మనల్ని ముంచుతాడు, చూస్తూ ఉండు. మరింత మండిపడ్డాడు సుకుమార్. వ్యాపారవేత్త కనుక ఇలాంటి రోజొకటి వస్తుందని ముందే ఊహించిన తాను ఏనాడో కొంతవంతు భాగస్వామ్యం డబ్బు రాజా ఖాతాలో వేసి ఎవ్వరికీ చెప్పొద్దని మాట తీసుకున్నాడు. తన కుటుంబాన్ని, వ్యాపారాన్ని నిలబెట్టిన రాజాకు తాను ప్రాణస్నేహితుణ్ణని నిరూపించుకున్నాడు సుకుమార్. ఎవరికీ తెలియకుండా చేసిన ఆ పనికి తనని తానే మెచ్చుకొని చెమటలు పట్టిన నుదురు తుడుచుకుంటూ, ఇంత కఠినంగా మాట్లాడకు Jessie, I can't do that, I can't imagine being away from Raja అంటూ జెస్సీని అడుగుతుండగానే కుప్పకూలిపోయాడు సుకుమార్. అయితే అఘోరించు, మీరాడిందల్లా ఆడటానికి పాడిందల్లా పాడటానికి నేను సిద్ధంగా లేను. వాణ్ణెలాగింటాలో నాకు తెలుసు.
ఆవేశంతో ఊగిపోతూ విసవిస నడుచుకుంటూ వెళ్ళిపోయింది జెస్సీ. పరుపు మీద పడిన సుకుమార్ కాళ్ళు చచ్చుబడిపోయాయి. నోట మాట రాలేదు. ఏదో తెలియని బాధతో విలవిల్లాడాడు. గొంతు ఆర్చుకుపోతుండగా దాహమని అడగాలనుకున్నాడు కాని అప్పటికే మాట పెగల్లేదు. ముచ్చెమటలు పోసి మనిషి చుట్టుకుపోతూ ఉన్నా కనుచూపు మేరలో తన బాధను పట్టించుకునే నాథుడే లేడు. అలా ఎంతో అవస్థపడి కాసేపటికే నిర్జీవుడయ్యాడు సుకుమార్. సమయం ఆరైంది. హాల్లో నుండి కళ్ళు నులుముకుంటూ పడకగదిలోకొచ్చిన జెస్సీ కెవ్వుమని పెద్ద కేక వేసింది. సుకుమార్ కళ్ళు పెద్దవిగా తెరుచుకొని ఉన్నాయి. కాళ్ళు చేతులు బాధతో కొట్టుకున్నట్లుగా నిగడతన్ని ఉన్నాయి. మనిషి చలనం లేకుండా ఉన్నాడు. అలా భర్తను చూసిన జెస్సీ నిర్ఘాంతపోయింది. అహంకారంగా మాట్లాడి వెళ్ళిపోయిన తాను పరిస్థితి ఇంతటి విపరీతానికి దారితీస్తుందని ఊహించలేదు. అన్నయ్య, అన్నయ్య, మళ్ళీ మీ ఫ్రెండ్ అలానే పడిపోయారు, వెంటనే రండి అంటూ రాజాకి ఫోన్ చేసింది. అయ్యయ్యో, మొన్నటి దెబ్బ నుండి ఇప్పుడే కదమ్మా ఇంకా తేరుకుంటున్నాడు, ఇంతలో మళ్ళీ ఏమైంది? సరే, నే వెంటనే బయలుదేరుతున్నాను, నువ్వు కంగారు పడకు అని చెప్పి బయలుదేరాడు రాజా. వచ్చి చూస్తూనే సమయం మీరిపోయిందని అర్థమైపోయింది రాజాకి. క్రితంసారి ఉన్న ఆందోళన జెస్సీ ముఖంలో కనిపించలేదు. పక్క రేగి ఉండడం చూశాడు. అంటే సుకుమార్ ఏదో బాధతో విలవిల్లాడు ఉంటాడు అనుకున్నాడు. అతడి కాళ్ళు చేతులు కూడా అలాగే అనిపించాయి. కుమార్, కుమార్ తడుముతూ పిలిచాడు రాజా. ఒళ్ళు చల్లగా తగిలింది. కుమార్ స్పృహలో లేకుండా ఎంతసేపయిందమ్మా? గాబరాగా అడిగాడు. ఇందాకే ఒక పావుగంట అయ్యుంటుంది. ఉదయం లేస్తూనే కాఫీ అడిగారు. పెడదామని వంటింట్లోకి వెళ్ళాను. వచ్చి చూసేసరికి మంచం మీద నుండి కింద పడిపోయి ఉన్నారు. నేను లేపుదామని చూస్తే అసలు స్పృహలోనే లేరని అప్పుడే అర్థమైంది నాకు. తడబడుతూ వస్తున్న జెస్సీ మాటల్లో నిజం లేదని పసిగట్టడానికి ఎంతో సమయం పట్టలేదు రాజాకి. హాస్పిటల్కి తీసుకెళ్లకుండా డాక్టర్నే ఇంటికి పిలిపించాడు. డాక్టర్ వచ్చి పరీక్షించి ఐదు గంటల క్రితమే ప్రాణాలు విడిచినట్టు చెప్పాడు. నిద్రలో పోయారు అనడంతో అది సాధారణ మరణంగా తేల్చబడింది. సుకుమార్ మరణంతో రాజాకి ఒక్కసారిగా జీవితమే శూన్యంగా అనిపించింది. Good morning doctor. Good morning Raja. మొన్న ఒక్కరోజు రాలేదనే మేము అనుకుంటుంటే ఏకంగా మూడు రోజులు మానేశారు. మీ మీద యాక్షన్ తీసుకుంటామంటున్నారు మిలిటరీ మోహన్ గారు నవ్వుతూ అన్నాడు సాత్విక్.
అవునవును, చంద్రు, ఇలియాస్ ఇంకా సుబ్బు కూడా అదే అనుకున్నారు. రాను రాను మన వాకింగ్ ఫ్రెండ్స్కి డిసిప్లిన్ తగ్గిపోతోంది అంటూ మిమ్మల్ని గురించే అనుకున్నారు నిన్నంతా. మీరొచ్చాక ఏకంగా ఛార్జ్షీట్ ఇస్తానంటూ ఒంటికాలు మీద లేచారు మోహన్ గారైతే, తాను నవ్వుతూ అంది అహల్య. నిన్న సాయంత్రం ఆటో స్టాండ్ దగ్గర ప్రొఫెసర్ కౌర్ గారిని కలిశాను. ఆవిడ అదే అన్నారు. ఈ మధ్యకాలంలో వాకింగ్ అస్సలు మానట్లేదుగా, అందరి దృష్టిలో బాగా పడ్డట్టున్నాను. రమేష్ మొన్నే ఫోన్ చేశాడు. ఒకటి రెండు రోజులు రాలేనని చెప్పాను, కానీ ఆ విషయం చెప్పడానికి నిన్న అతడే రాలేదటగా వివరించాడు రాజా. అదంతా సరేగాని ఎప్పుడూ వాకింగ్ మానను అనే మీరు ఏకంగా మూడు రోజులెలా మానేశారు? అడిగాడు సాత్విక్. మా పెద్దమ్మాయితో మాట్లాడిన భ్రమర మొన్ననగా ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది అన్నాడు రాజా. పెద్దమ్మాయా? అయ్యయ్యో, మరేం చేశారు? కంగారుగా అడిగింది అహల్య. కాదండి, మా ఆవిడ, చెప్పలేక చెప్పాడు రాజా. అదేంటి, వయసులో ఉన్న పిల్లలు మారం చేస్తారు, వాళ్ళకి నచ్చ చెప్పడం పోయి ఈవిడే ఇంట్లో నుంచి వెళ్ళిపోవడం? మరింత ఆశ్చర్యంగా అడిగాడు సాత్విక్. రాజా ఇంటి పరిస్థితులు కొద్దో గొప్పో తెలిసిన అహల్య మాత్రం ఏమీ మాట్లాడలేదు. ఇది స్వయంకృతాపరాధం అనుకుంది తన మనసులో. అవును డాక్టర్, కడుపు చించుకుంటే కాళ్ల మీద పడుతుంది అన్నట్టు నాకు భ్రమరతో పెద్ద చిక్కొచ్చి పడింది వాపోయాడు రాజా. ఇంతకీ అసలు సమస్య ఏంటి రాజాగారు? సున్నితంగా అడిగాడు సాత్విక్. రాజా తన సమస్యని సాత్విక్కి చెప్తాడా? ఇంతకీ భ్రమర ఎక్కడికి వెళ్ళింది? సుకుమార్ చనిపోవడంతో ఇప్పుడు రాజా పరిస్థితి ఏంటి? కంపెనీ విషయంలో ఏం జరగనుంది? ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానాలు తెలుసుకోవాలంటే వింటూనే ఉండండి శిలగా మారిన శిల్పము ధారావాహిక మీ తపస్వి ఆడియో స్టోరీస్లో.